చంద్రబాబు మహాప్లాన్ పులివెందులపై టీడీపీ కన్ను. వైఎస్ఆర్సీపీ గడ్డ అయిన కడప జిల్లాలో టీడీపీ మహానాడు జరగడం రాజకీయంగా పెద్ద సంకేతాలనే ఇస్తుంది. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంపై టీడీపీ దృష్టి పెట్టిందని అర్థమవుతోంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కడప జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాల్లో ఏడును కూటమి కైవసం చేసుకుంది. వైఎస్ఆర్సీపీ కేవలం మూడు స్థానాలకే పరిమితమైంది. ఈ ఫలితాలు చూస్తే వైసీపీ బలమైన కడపలో కూడా ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చంద్రబాబు సంకేతాలు ఇచ్చారు. మహానాడులో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు చూస్తే పులివెందులలో కూడా పోటీ చేయాలన్న ఉద్దేశం స్పష్టమవుతుంది. జగన్ భవిష్యత్తుపై అనేక అనుమానాలు ఉన్న నేపథ్యంలో, అక్రమాస్తులు, లిక్కర్ స్కామ్ కేసుల నేపథ్యంలో జగన్ జైలుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయని టీడీపీ నేతలు విశ్లేషిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీకి నాయకత్వం లోటు తలెత్తవచ్చని, పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందన్న అంచనాలతో చంద్రబాబు పులివెందులపై ఫోకస్ పెంచినట్లు అర్థమవుతుంది. వచ్చే ఎన్నికల్లో అక్కడ కూడా విజయం సాధించాలని టీడీపీ భావిస్తోంది.